ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతోంది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మంది లబ్ధిదారులుండగా రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. ఉదయం ఆరు గంటల వరకే గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. సాయంత్రానికి తొంభై ఆరు శాతం, రేపటికి వంద శాతం పెన్షన్లు అందించాలని సూచించింది ప్రభుత్వం. మరోవైపు ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన వివరాలు మనకు కాంతి అందిస్తారు.
ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం ఆరు గంటలకే ప్రారంభమైంది. ఈ రోజు మొత్తంగా తొంభై నుంచి తొంభై ఐదు శాతం పంపిణీ కార్యక్రమం పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ప్రజాప్రతినిధులంతా కూడా ఈ ఏదైతే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఏదైతే గత నెల నాలుగు వేల రూపాయలతో పాటు మూడు వేల రూపాయలు మూడు నెలలకి సంబంధించినటువంటి పెన్షన్ ఎలా అయితే ప్రతి గడపకు వెళ్ళి అందజేశారో అదేవిధంగా ఈ నెల కూడా ప్రతి గడపకు వారి వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది చేపడుతూ ఉన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికి లబ్ధిదారులకి కూడా ఎవరైతే ఇప్పటి వరకు పెన్షన్ కోసం తీసుకుంటున్న వారు ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ని అందిస్తాము. అలాగే వికలాంగులకి మంచం మీద నుంచి లెగలేని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్ ని ప్రభుత్వం అందిస్తా ఉంది. కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఇట్లాంటి డయాలసిస్ చేసుకునే వారికి కూడా పదివేల రూపాయలు అందిస్తాం. దాంతో పాటుగా ప్రజలంతా కూడా ఏదైతే పెన్ పెన్షన్ పంపిణీని అందచేస్తామని చెప్పారో, సార్ చెప్పండి, ఇంటి వద్దకే పెన్షన్ తీసుకొచ్చి ఇస్తున్నారు. గతంలో లాగా మీరు ఏదైతే వాలంటీర్లు ఇచ్చారు ఇవ్వలేరు అని చెప్పారు, ఇప్పుడు మీరు పెన్షన్ తీసుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆయన బాగానే ఇచ్చారండి, బాగానే ఇచ్చారు.
ఎంత ఇచ్చారు మీకు పెన్షన్?
నాలుగు వేలు.
ప్రతి నెల పెన్షన్ ఇంటికి వచ్చే ఇస్తున్నారా?
పోయినసారి ఏడు వేలు ఇచ్చారు. ఇక్కడే ఇక్కడే కూర్చొని ఇచ్చారు.
ఇది పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. మనం విజువల్స్ లో చూస్తున్నట్లుగా ఎవరైతే ఇంటి వద్దకే వచ్చి సచివాలయ సిబ్బంది అలాగే ప్రజాప్రతినిధులు కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అలాగే ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించినంత వరకు కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. చెప్పండి, పెన్షన్ పంపిణీ ఎలా సాగుతోంది?
గత నెల నుంచి ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి హామీ మేరకు గత మూడు నెలల్లో కూడా కలిపి ఏడు వేల రూపాయలు గత నెల ఇవ్వటం జరిగింది. ఈ నెల ఈరోజు ఉదయం ఐదున్నర స్టార్ట్ చేసి ఆరున్నర ఫీ ఆరు గంటల ఫీల్డ్లోకి వచ్చి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వందల యాభై ఏడు సచివాలయాలకి సంబంధించినటువంటి ఉన్నటువంటి పెన్షన్దారులను వితంతు, వికలాంగ, అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాలన్నిటికి కూడా సంబంధించినటువంటి దాన్ని పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వర గారు ఈ ప్రాంతాన్ని సందర్శించి అతని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి ప్రజలకు ఇవ్వాలన్నారు. ఇప్పుడు ఉమాగారు ఆ కార్యక్రమం చూసుకుని మిగతా ప్రాంతాలకు వెళ్ళటం జరిగింది. పెద్దలందరూ కూడా ఆనందదాయకంతో హ్యాపీగా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి దాన్ని రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరాలు పెంచి పరిపూర్తి అయినా సరే ఇవ్వలేనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈ రోజు కూడా మా పిల్లలు కోడల మీద కొడుకుల మీద ఆధారపడకుండా మా ఆరోగ్య నిమిత్తం మాకు అవసరమైనటువంటి బట్టలు మేము కొనుక్కోవడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారని చెప్పి దేవుడి కింద పూజిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. అది మనం చెప్పేది కాదు, వికలాంగులా ఉంది, ఎంత సంతోషంగా ఉందో, ఆరోగ్యకరంగా ఉండటానికి మందులు కూడా వాడేటువంటి పరిస్థితి ఉంది.
ఇక్కడ మనతో పాటు పెన్షన్ తీసుకున్నామా? ఇంటికే తీసుకొచ్చి పెన్షన్ ఇస్తున్నారా, ఎక్కడికన్నా వెళ్ళి తీసుకున్నారా? ప్రతి నెల ఎలా పెన్షన్ ఇస్తున్నారు?
ఇంటికి వచ్చే ఇచ్చింది.
ఎంత ఇస్తున్నారు మీకు పెన్షన్?
నాలుగు.
నాలుగు వేలు ఇచ్చారా? ఏం ఏం చేస్తారు మీరు ఆ డబ్బుల్ని?
మేము ఒక మందులకు, నాకు తిండికి అంతే.
పెన్షన్ల పంపిణీ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు పూర్తిగా నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ చేయగలం. ఎవరన్నా అందుబాటులో లేని వారికి మాత్రమే రేపు అందజేస్తున్నామని సచివాలయ సిబ్బంది చెప్తున్నారు. అలాగే వృద్ధులు, వికలాంగులంతా కూడా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ చేరడం, అలాగే మూడు వేల రూపాయలను నాలుగు వేలకు పెంచడం తోటి వృద్ధులంతా అలాగే వికలాంగులు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv విజయ్.